అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే మూడు శుభవార్తలను అయితే తీసుకొచ్చారండి.
ప్రభుత్వం వచ్చి.
ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చడానికైనా సిద్ధమైపోయారు. ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు విడుదల చేసేందుకు సిద్ధమైపోయారు. ఇక రైతులకు ఆయన చెప్పినటువంటి అప్డేట్స్ని అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఇలాంటి అప్డేట్స్ను మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే మీరు తెలుసుకోవాలి. మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం రైతులకు సంబంధించి అందించేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారికి డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఇప్పటికే ఎన్నో పథకాల ద్వారా డబ్బులు వేయాల్సి ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు వేయాలని నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇక ఇందులో భాగంగానే మొట్టమొదటిగా రైతులకు అమలయ్యేటువంటి పథకాలకు సంబంధించి అయిన అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఈ సంక్రాంతి తర్వాత నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకానికి సంబంధించిన అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో అయితే అతి పెద్ద హామీని అయితే ఇవ్వడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం వర్తించే విధంగా కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి మనకు ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఎవరైతే అర్హత ఉందో వారందరూ కూడా ఇప్పటికే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక దరఖాస్తు చేసుకున్న వాటి వారి వివరాలన్నీ కూడా ప్రభుత్వం అయితే సేకరిస్తుంది. అలాగే గత ప్రభుత్వం నుంచి కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులు పొందుతున్నటువంటి వారి వివరాలను కూడా సేకరించి వారికి డబ్బులు జమ చేసే విధంగా కూడా మన ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరికొన్ని పథకాల ద్వారా, అంటే ఈ అన్నదాత సుఖీభవ పథకాలే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా వారికి డబ్బులు వేయాలని నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి ఇది మంచి అప్డేట్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. ఇక అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి ముందుగా ఈ యొక్క పథకాల ద్వారా ఒకేసారి ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే కసరత్తులు చేస్తుంది. ఇక ఈ సంక్రాంతి తర్వాత నుంచి కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైపోయిందనమాట. ఇక ఇప్పటికే అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ఇప్పటికే రైతులందరూ కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని ఉండాలి. ఇక దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా ఎవరైతే చేసుకుని సిద్ధంగా ఉన్నారో వారికి డబ్బులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ఇందులో భాగంగానే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా సరే గతంలో కానీ ఇప్పుడు కానీ పంటలు నష్టపోయి ఉంటే ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి మాత్రమే, ఇక రబీ సీజన్లో మీరే ప్రీమియం కట్టుకుంటేనే మీకు యొక్క పంట నష్టపరిహారం కూడా అందుతుందన్నమాట. మీరు ప్రీమియం కట్టుకోకపోతే మీ యొక్క పంట నష్టపరిహారం అందదు. కాబట్టి ప్రీమియం చెల్లించిన రైతులకి రబీ సీజన్లో మటుకు పంట నష్టపరిహారం వస్తుంది. ఇప్పుడైతే ఖరీఫ్ సీజన్కు సంబంధించి పంట నష్టపరిహారాన్ని అందించాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇక ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి ఎవరైనా సరే గతంలో వర్షాలు వచ్చి వర్షాలు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు కానీ ఎవరైనా పంట నష్టపోయి ఉంటే ఆ పంట నష్టాన్ని మీరు అనుమ అంటే వ్యవసాయ సహాయకుల దగ్గర మీరు కనుక నమోదు చేయించుకుని ఉంటే మీకు ఈ డబ్బులు అనేది చాలా తొందరగా డబ్బులు జమ చేస్తుందన్నమాట మన ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ముందుగా ఈ యొక్క పథకం ద్వారా మీరు అప్లై అనేది చేసుకుని ఉండాలి, అంటే నమోదు అనేది చేయించుకుని ఉండాలి. ఈ నమోదు చేయించుకున్నటువంటి వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలతో పాటుగా ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఒక డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. ఒకేసారి ఈ రెండు పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఇక దీంతో పాటు మరికొన్ని పథకాలకు సంబంధించి కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి అర్హత ఉన్నటువంటి వారికి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా మన ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒకేసారి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి చేకూర్చాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయించారు. ఇక సంక్రాంతి తర్వాత నుంచి కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఇక జనవరి రెండో తారీఖున కేబినెట్ మీటింగ్ ఉందని, ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని కూడా మనకు ఏపీ ప్రభుత్వ వర్గాలు అయితే చెప్తూ ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు తప్పనిసరిగా ఈ డబ్బులు జమ అవుతుంది, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. ఇక మరొక మూడు నెలల్లో ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది కాబట్టి ఈలోపే రైతులకు డబ్బులు జమ చేయాలని ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు జమ అవుతాయని కూడా మరొకసారి అప్డేట్ని అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులు ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వారంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకున్నట్లయితే మీకు డబ్బులు అయితే వెంటనే కూడా జమ చేస్తున్నట్లు కూడా మన ప్రభుత్వం అయితే మరొకసారి అప్డేట్ని అయితే తీసుకొస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా వెంటనే డబ్బులు అనేది జమ డబ్బులు అనేది రావాలంటే ఈ విధంగా చేసుకోవాలని కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొస్తూ కూడా ఆదేశాలు జారీ చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటుంది మన మీ ఛానల్. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి.